నువ్వు లేని జీవితం ఎలా ఉంటుందో తెలుసా? ఒకసారి కళ్ళు మూసుకుని చూడు. అప్పుడు కనిపించే ఆ చీకటే నువ్వు లేని నా ఈ జీవితం. జీవితంలో ఎవరినీ తక్కువగా చూడకండి. ఎందుకంటే ఐదు రూపాయల పెన్ను కూడా ఐదు కోట్లు చెక్కు రాస్తుంది. జీవితం కూడా అంతే. ఎవరి విలువ వారిదే మిత్రమా. జీవితంలో నేను ఎప్పుడూ అనుకునే లేదు ఒకరి కోసం ఇంతలా బాధపడతాను అని, వాళ్ళ జ్ఞాపకాలతో బతకాల్సి వస్తుంది అని. అందుకే మన జీవితం ఎప్పుడు ఎలా మారిపోతుందో చెప్పలేము మిత్రమా. మన దగ్గర ఏముంది అనే దానికంటే మన కోసం ఎవరున్నారు అనే ఆలోచన నిజంగా తలుచుకుంటేనే ఎన్ని కష్టాలైనా దూరం చేస్తుంది మిత్రమా. నేను ఇష్టంగా మాట్లాడేది నీతోనే. మాట్లాడడానికి చాలామంది ఉండొచ్చు, కానీ ఎవరితో మాట్లాడితే హ్యాపీగా అనిపిస్తుందో వాళ్ళతోనే ఎక్కువసేపు మాట్లాడాలి. అది నాకు నీతో మాత్రమే అనిపిస్తుంది. నువ్వు నన్ను దూరం పెట్టినంత మాత్రాన నువ్వు కాకపోతే ఇంకెవరు అని నేను అనుకోను. ఎందుకంటే నిన్ను నేను ఎప్పుడైతే ఇష్టపడ్డానో అప్పుడే నా మనసుకి మాట ఇచ్చేశాను. నువ్వే నా జీవితమని, నీతోనే నా జీవితం మొత్తమని. అందుకే నువ్వు నన్ను అవాయిడ్ చేసినా నేను నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను. నీకు నాకు మెసేజ్ చేసే అంత టైం లేకపోవచ్చు, కానీ నీ మెసేజ్ కోసం ఎదురు చూసేంత ఓపిక నాకు ఉంది. నాకు కోపం ఎక్కువ అని అంటావు కదా, ఒకటి చెబుతా గుర్తుంచుకో. ప్రేమైనా కోపమైనా ఇష్టమున్న వాళ్ళ మీదే చూపించగలం. అర్థం చేసుకుంటే ప్రేమలో కనిపిస్తుంది, అపార్థం చేసుకుంటే టార్చర్లా అనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.